రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు.
ఇప్పటికే చాలా మార్కెట్లలో సీసీఐ పత్తి కొనుగోలు చేస్తుంది. మనకు అక్టోబర్ 30 తేదీ నుంచి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కూడా పత్తి కొనుగోలు ప్రారంభించారనమాట. మనకు నిన్నటి నుంచి అక్టోబర్ 30 తేదీ నుంచి ప్రారంభమైంది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. ఒకవేళ మీరు కూడా అక్కడ అమ్మాలి అనుకుంటే తప్పకుండా వ్యవసాయ మార్కెట్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. దాని తర్వాత కపాస్ కిసాన్ యాప్లో కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మనం సీసీఐలో పత్తి అమ్మగలము. ఇంకా పూర్తిగా ధరలు తెలుసుకుందాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి
4019 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7605 రూపాయలు. టోటల్గా 9531 క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 3059 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6240 రూపాయలు. టోటల్గా 149 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర 5956 రూపాయలు. టోటల్గా 322 క్వింటాల ఆముదాలు అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 3222 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6499 రూపాయలు. టోటల్గా 102 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు ఒక క్వింటం తక్కువ ధర 5089 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 5862 రూపాయలు. టోటల్గా 1619 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ మొక్కజొన్న ధరలు ఒక క్వింటం గరిష్ట ధర 1760 రూపాయలు. టోటల్గా 951 క్వింటాల మొక్కజొన్న అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కందుల ధరలు ఒక క్వింటం గరిష్ట ధర 6797 రూపాయలు. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర 1225 రూపాయలు. టోటల్గా 291 క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ధరలు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర ఒక క్వింటం తక్కువ ధర 4890 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7000 రూపాయలు. నెక్స్ట్ ఏసీ రకం మిర్చి ధరలు ఒక క్వింటం గరిష్ట ధర 14,900 రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8100 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4500 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6925 రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు ఏసీ రకం ఒక క్వింటం తేజ రకం మిర్చి వచ్చేసి 14,100 రూపాయలు, 341 రకం వచ్చేసి 16,000 రూపాయలు, వంటర్ హాట్ వచ్చేసి 16,600 రూపాయలు. నేను చెప్పే రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. Thank you for watching this video.